నమస్తే, welcome to frankly with Telakapalli. A P రాజకీయాల్లో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. కారణం ముద్రగడ అంశం. ముద్రగడ పద్మనాభం గారు జనసేన పార్టీలోకి వెళ్తున్నారు. దీనికి సంబంధించి ఎవరైతే నిన్న ముద్రగడ గారిని కలిశారో ముఖ్య నాయకులు, వాళ్ళు చెప్పిన అంశాలు కూడా పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్సీపీకి వెళ్ళరని ఆయన క్లారిటీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో ఆయన ఎక్కడి నుంచి ఎలా పోటీ చేస్తారన్నది వివరాలు తెలిసే అవకాశం ఉన్నది. మరొక వైపు అంబటి రాయుడు అసలు వైసీపీలోకి ఎందుకు వెళ్ళారు, ఎందుకు బయటకు వచ్చారు, జనసేన తీర్థం ఎందుకు పుచ్చుకుంటున్నారు. మరొక వైపు కేశినేని నాని ఆయన వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం, మరొక వైపు వంగవీటి రాధ నిన్న మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీలోకి వస్తున్నారని పెద్ద ఎత్తున ట్రోల్ అయ్యింది. అదేది కూడా నిజం కాదు, ఆయన తెలుగుదేశం పార్టీతో ఉంటున్నారని మరొక పక్క వస్తున్న వార్తలు. అసలు ఇవన్నీ కూడా ఈ వార్తలు షికార్లు చేయడానికి ప్రధాన అంశాలు ఏంటి? పార్టీలు వాళ్ళ స్ట్రాటజీలో భాగంగా ఈ రకమైన వార్తల్ని వండి వడ్డిస్తున్నారా? ఈ జరుగుతున్న పరిణామాలు ఎవరికి ప్లస్, ఎవరికి మైనస్? ఇవే అంశాలు మనతో పాటుగా telakapalli Ravi గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత విశ్లేషాత్మక కథనాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం రవి గారు.
నమస్తే వర్మ.
ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలు ముందుగా అంబటి రాయుడు గారి దగ్గరికి వద్దాము, తర్వాత ముద్రగడ దగ్గరికి వెళ్దాం. అసలు అంబటి రాయుడు వైఎస్ఆర్సీపీలో ఎందుకు వెళ్ళినట్టు, ఎందుకు వెనక్కి వచ్చి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారితో కలిసినట్టు? అంటే ఇవ్వలేకపోతున్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగే పరిస్థితి. అసలు అందులో ఉండకుండానే ఇవ్వలేకపోవడం అంటే
అంటే ఆయన తొందరపాటు కొంత ఉన్నట్టుంది. ఎందుకు వచ్చావో ఎందుకు వెళ్ళావో నాకేమో తెలియదు, నీకైనా తెలియనా అని ఆయన నిన్నటికైతే వివరణ ఇచ్చారు మొత్తానికి. అంటే ఒక నాలుగు ఎక్స్ప్లెనేషన్స్ ఫోర్ స్టేజెస్లో కలిసినప్పుడు, తర్వాత మళ్ళీ రాజీనామా చేశాను విరామం తీసుకుంటాను అన్నప్పుడు, తర్వాత ఏమో నేను గేమ్ కోసం విరామం తీసుకున్నాను అన్నప్పుడు, ఆ తర్వాత ఏమో పవన్ కళ్యాణ్తో కలిశాను అది నచ్చింది అని చెప్పినప్పుడు వైసీపీతో నాకు కుదరలేదని.
ఒకదానికి ఒకదానికి అసలు పోలికలు లేవు.
సో ఇంకా ఆయన వెర్షన్ ఆయన చెప్పారు, ఇక దాన్ని ఎవరు ఎంత సీరియస్గా తీసుకుంటారు అనేది వాళ్ళ ఇష్టం. ఒక తొందరపాటు ఇందులో ఉంది, ఒక హడావుడి ఉంది, ఇందులో ఒప్పుకోవడాలు ఒప్పుకోకపోవడాలు కూడా ఉన్నాయి, ఇందులో ఆఫర్లు లేకపోతే రిజెక్షన్లు కూడా ఉన్నాయనేది చాలా స్పష్టం. అంటే ఏ ఏ ఆలోచన లేకుండా కొద్ది నెలల కిందటే ఈయన పేరున్నా ఇప్పుడే ఎందుకు వచ్చారు, వచ్చి ఎందుకు కలిశారు, పది రోజుల వ్యవధిలోనే అది తేల్చుకున్నా కలుస్తారు కదా ఎవరైనా. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, టైం డిసైడ్ అయితే నేను వస్తాను, లేకపోతే ఇంకా తర్వాత ప్రోగ్రామ్ని బట్టి వస్తాం కదా.
అవును అవును కరెక్ట్.
కాబట్టి అంత ప్రముఖమైన వ్యక్తులు వచ్చి ఒక ముఖ్యమంత్రిని కలిసి చెప్పిన తర్వాత మళ్ళీ ఏంటంటే ఇక్కడ ఏదో వాళ్ళు ఆశించింది ఏదో జరగలేదు, నేనేం ఆశించలేదు అని కూడా ఆయన అంటున్నారు.
అలాంటప్పుడు మీరు క్లియర్గా ఐడియాలజీ తెలుసుకొని వెళ్ళాలి కదా. సీటు కోసం అంటే ఓకే, మీరు సీటు కోసం కాదు ఒప్పుకుందాము. వైసీపీ ఐడియాలజీ నచ్చలేదు అంటే ఒక రోజులో పది రోజుల ఐడియాలజీ వెళ్ళే ముందు ఐడియాలజీ గురించి తెలుసుకుంటామా, వెళ్ళి కండువా కప్పుకున్నాక ఐడియాలజీ గురించి తెలుసుకుంటామా?
అవును
ఎక్కడికైనా ఆ మనిషి ఎలా అంటాడు అది ఇదని. అందువల్ల ఒకటండి, జగన్తో చాలామంది శైలు అవ్వాలని దగ్గర అవ్వటం అది జరుగుతుంటుంది. ఆ వెళ్ళిన తర్వాత ఆయన స్టైలు ఈయనేమి బెసికే వ్యవహారం ఉండదని తెలిసిన తర్వాత కొంతమంది దూరం అవుతుంటారు, ఇంకొంతమంది అక్కడే శైలి అవుతుంటారు, కొంతమంది అదే వర్చు అదే గొప్ప విషయం అని చెప్తుంటారు. సో ఈ క్రమంలో మీ ఆశించిందేదో ఆయనకు దొరకలేదు ఖచ్చితంగా. ఇంకా రెండోది, జనసేన అంతకుముందు కూడా రంగంలో ఉంది.
అవును
జనసేన రాయుడు కాంబినేషన్ గురించి నేను గతంలో కూడా విన్నాను, మాట్లాడాను కూడా. ఆ తర్వాత ఎందుకో అది బ్రేక్ వచ్చింది. ఇది అయినప్పుడు జనసేన మళ్ళీ ఆఫర్ ఇచ్చింది. పవన్ కళ్యాణ్ గారు పిలిస్తే వెళ్ళాను అన్నాడు ఆయన. మీరు ఆ ట్వీట్లో పవన్ కళ్యాణ్ గారు పిలిస్తే వెళ్ళాను, భేటీ అయ్యాను, ఆయన ఐడియాలజీ నాకు నచ్చింది అని. పవన్ కళ్యాణ్ గారిని గురించి మిగతా విషయాలు నేనేమి విమర్శలు ఇప్పుడు చేయనక్కర్లేదు, కానీ ఆయన ఐడియాలజీ విషయంలో మటుకు తప్పకుండా చేస్తాను. అది చెగువేరా ఐడియాలజీనా, వీర వీర సావర్కర్ ఐడియాలజీనా, లేకపోతే కాపు ఐడియాలజీనా, లేకపోతే సర్వ అందరూ సమానమైన ఐడియాలజీనా, చాలా సమస్యలు ఉన్నాయి పవన్ కళ్యాణ్ ఐడియాలజీతో.
అవును
కొంత ఎస్టాబ్లిష్ అయ్యే వరకు ఆయన ప్రయోగాలు చేస్తుంటాడు. కాబట్టి రాయుడుకు వీళ్ళైనా ఆఫర్ అంత సులభంగా ఇచ్చే ఛాన్స్ ఏం లేదు. అందుకనే మళ్ళీ నేను ఆడడానికే వెళ్తున్నాను అని చెప్పి. కాబట్టి something is going on behind the screens between him and T D P Janasena camp. ఇక్కడ మనం జనసేన పవన్ కళ్యాణ్ అన్న ప్రతిసారి టీడీపీ జనసేన క్యాంప్ అనే అర్థంలోనే తీసుకోవాలి.
అవును
కొంతమందిని ఇక్కడ అకామిడేట్ చేసి అక్కడ పోటీ చేయించవచ్చు, కొంతమంది అక్కడి నుంచి వచ్చి ఇక్కడ చేరొచ్చు, రకరకాల కాంబినేషన్స్ ఉండే అవకాశం చాలా ఉంది. ఏదైనా నాన్ సీరియస్నెస్ అనేది ఇక్కడ ఎస్టాబ్లిష్ అయింది. అంబటి రాయుడు విషయంలో తొందరపాటు నాన్ సీరియస్నెస్ అనేది ఒకటి ఎస్టాబ్లిష్ అయింది. ఇంకా ఒకటి, ఈ సమయంలో ఒక ట్వీట్ కూడా చాలా సర్క్యులేట్ అవుతుంది. అదేంటంటే జగన్ అంబటి రాయుడిని నూట నలభై కోట్లు అడిగాడు, అందుకోసమే మానేశాడు అని.
అవును
అంటే ఎప్పుడైతే కేశినేని నాని మా దగ్గర నూట యాభై కోట్లు అడిగాడు, మా తమ్ముడి దగ్గర తీసుకున్నాడు అని ఆయన ఏదో చెప్పాడు కదా, అదొకటి నడుస్తుంది. నా దగ్గర ఏంటని వాళ్ళు ఖండిస్తున్నారు.
నూట ఎనభై కోట్లునా?
నూట అదే అందుకే ఈ అంటే ఇవన్నీ కౌంటర్ ట్వీట్స్ లాగా కనబడతాయి నాకు. అక్కడ ఒకటి వస్తుంది అనగానే దీనికి ఒకటి సృష్టించడం, ఇందులో ఎవరు ముందు ఎవరు కాదు, ఎవరు రైటు ఎవరు రాంగ్ అనేది వాళ్ళ వాళ్ళ భక్తి విశ్వాసాలను బట్టి వాళ్ళు నిర్ణయించుకోవాల్సిందే కానీ మీరు నేను జో చెప్పడం బొత్తిగా అవసరం లేని విషయం. ఇవన్నీ non serious and what do you say office oriented or post oriented politics అని చెప్పొచ్చు మనం. యా,
సో ఇది అయితే ఎంతో కొంత డ్యామేజ్ అయింది.
అయితే దీని మీదైనా కట్టుబడి ఉండి నేను ఒకటే కోరుకునేది, ఆటగాడుగా ఆయన పట్ల చాలామందికి ఇష్టం ఉంది, రెండో తెలుగు వాళ్ళలో తక్కువ మంది చేరారు కాబట్టి ఇప్పటికైనా దీనికైనా స్థిరంగా స్ట్రక్ అంటే ఇది మూడో పిల్లి మొగ్గ.
ఇన్ని ఇంత ఫాస్ట్గా రన్నింగ్ రన్స్ చేస్తే బాగుంటుంది, కానీ రివర్స్లు ట్విస్ట్లు ఫాస్ట్గా చేస్తే బాగాలేదా?
రిటైర్డ్ హార్ట్లు.
ఈ ఈ ఫాస్ట్నెస్ ఫాస్ట్ ఇది అటు చేయాలి, ఇటు చేయకూడదు, అది సమస్య.
సార్, ఇది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఎఫెక్ట్ ఉందా? డ్యామేజ్ అయిందా పబ్లిక్గా?
అంబటి రాయుడు వల్ల, అంబటి రాయుడు అంటే ఆయన వచ్చిన వారం రోజుల్లోనే పోయాడు కాబట్టి ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడో అన్నాడు కదా, అసలు ఆయన వచ్చింది ఎప్పుడు ఉన్నది ఎప్పుడు, ఆయన ఆయన మిగతా మాట్లాడండి కానీ రాయుడిని మేము సీరియస్గా ఎలా తీసుకుంటామని.
అంటే ఇది పెద్ద ఎత్తున ట్రోల్ అయింది కదా సార్.
ఖచ్చితంగా అంటే వైసీపీ కూడా ఆయన రావడం ఏదో చాలా పెద్ద విషయం అన్నట్టుగా వాళ్ళు సెలబ్రిటీ మాకు వస్తున్నాడని వాళ్ళు కూడా కొంచెం ఎక్కువగానే చేసుకున్నారు.
బా అవును
అందుకని అందరూ కూడా కొంచెము రాజకీయం అంత చిటికెల మీద ఉండదు. ఇప్పుడు ముద్రగడ మీద నడుస్తుంది, మనం తర్వాత మాట్లాడతాం అనుకోండి, చిటికెల మీద అంతా డిసైడ్ అయిపోయి చెప్పేసి అది అయిపోయి ఇదంతా ఒక మాయాజాలంలా కనిపిస్తుంది అంతే.
అవును
ఆయన తన లెక్కలేమో తను వేసుకున్నాడు, ఆ లెక్కల ప్రకారం ప్రయత్నించాడు, అది కుదరలేదు. లెక్క మారినప్పుడు రెక్క విప్పి ఎగిరిపోయాడు, మళ్ళీ ఇంకో చోట వాలాడు, అక్కడ ప్రయత్నిస్తున్నాడు. ఇది వ్యక్తిగతంగా అంబటి రాయుడు అని కాదు, ఎవరైనా ఆ తరహాకు చెందిన మనుషులకు అలాంటి సమస్యలే ఉంటాయి. రేపు జనసేన మీద కూడా అంటే ఎంతమంది ఎన్ని ఎన్ని రకాలుగా ఏ ఏ పార్టీలో చేరి ఎవరెవరిని అన్నప్పుడు వింటున్నాం కదా మనం, విన్న వింటే ఊరుకుంటున్నాం.
అవును.
వాళ్ళు పైగా ఎదురు ముద్రలు కూడా వేస్తుంటారు. కానీ అంబటి రాయుడు మరి ఎక్కడ ఆగుతాడో, పదవి ఆ కోరుకోలేదు కాబట్టి ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉంటారేమో చూద్దాం మనం.
<laughs> అంటే వైసీపీ పిచ్ అంబటికి నచ్చలేదు ఆడడానికి.
లేదు లేదు, ఈయన అక్కడ ఈయన ఆడాలనుకున్న ఆటకు అది నచ్చలేదు. వాళ్ళు ఇప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి పిచ్ అది, అక్కడికి వెళ్ళి ఎవరు పిచ్ వెళ్ళినా కానీ ఆ పిచ్కి సిద్ధపడి వెళ్ళాల్సిందే.
గ్రౌండే అయింది, ఆయనకి నచ్చినట్టుగా ఏర్పరచుకున్న పిచ్ అది.
కానీ ఆ గ్రౌండే, ఆ గ్రౌండ్, ఆ స్టేడియం మొత్తము జగన్ గ్రౌండ్ అది. ఆ జగన్ గ్రౌండ్లో జగన్ టర్మ్స్ ప్రకారం ఆడాలి తప్ప జగన్ గ్రౌండ్లోకి వెళ్ళి రాయుడుగా దీని ప్రకారం ఆడతాను లేదు, అదే అది కుదిరే వ్యవహారం కాదు అక్కడ.
నేను సెంచరీ కొడతానంటే ఒప్పుకోరా? వెంటనే అవుట్ చేసేస్తారేమో.
అక్కడ యా అక్కడ సెంచురీ అయినా డబుల్ సెంచురీ అయినా on the terms set by Jagan, on the lines drawn by Jagan, on the policy decided by Jagan, by Jagan, of Jagan, for Jagan అన్నట్టుగా నడుస్తుంటుంది అక్కడ అంతే. కానీ ఒకటి కదా, ఇంతకాలము వాళ్ళతో టచ్లో ఉండి కూడా అంబటి రాయుడు ఈ మాత్రం తెలుసుకోకపోవడము, రెండోది ఇప్పుడే తెలుసుకున్నానని చెప్పడము, ఇప్పుడు హఠాత్తుగా ఇంకొకరి ఐడియాలజీ నచ్చిందని చెప్పడము, ఆ ఇంకొకరి ఐడియాలజీ ఏదో అర్థం కాక ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అల్లాడిపోతున్న పరిస్థితి.
అవును
అది ఇక్కడ తమాషా అంతే.
అవును.
It take it easy అంతే. నేను దీన్ని we need not drag it for మరీ ఎక్కువ దీన్ని గురించి చర్చించినా పెద్ద ఉపయోగమేం లేదు. అండ్ హీజ్ అన్కనెక్టెడ్ కొంతమందిలాగా
అంటే ఆయన వస్తున్న టాక్ ఏంటంటే ఆయన ఎమ్మెల్యేకి ఒక రెండు మూడు స్థానాలు అడిగారు, అందులో ఒకటి వచ్చే అవకాశం ఉంటుంది. ఎమ్మెల్యే కింద పోటీ చేయబోతున్నాడట అంబటి జనసేన దాంట్లో.
వీళ్ళ దీంట్లో జనసేన అది అది కరెక్టే, that is possible, accommodate చేయొచ్చు వాళ్ళు. పైగా వాళ్ళకు ఒక స్కోరింగ్ కూడా కదా, అటు వెళ్ళిన వాడు ఇటు వచ్చి మా దగ్గర చేరాడు, ఆయన ఐడియాలజీ నచ్చలేదు మా ఐడియాలజీ నచ్చిందని, కాబట్టి that's పాసిబుల్.
అవును. అంటే కిలా రోషి మీద ఈయన పోటీ చేసే అవకాశం ఉంది.
ఈ యూత్ కూడా కొంచెం క్రికెటరు ఇదంతా రావటం యూత్ కూడా కొంచెం బాగుంటుంది, అది చేయొచ్చు.
అవును,
కిలా అదే పొన్నూరులో పొన్నూరులో చేస్తారని అది ఒకటి ఉంది.
పొన్నూరులో
ఆయన అడిగారు, మరి ఇప్పటికే కిలారి రోశయ్యని మార్చడమా ఇంకొకరా ఇలాంటి దాంట్లో జగన్ ఉంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి అంబటి రాయుడికి ఆయన ఇచ్చే పరిస్థితి ఉండదు కదా.
అదే.